హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే సాబుదానా క్యారెట్ పాయసాన్ని తయారు చేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మనం ఈజీగా Quick గా కూడా దీన్ని తయారు చేసుకోవచ్చు. పిల్లలు ఏదన్నా స్వీట్ కావాలి అని అన్నప్పుడు కూడా మనం చాలా చిటికలో దీన్ని తయారు చేసి ఇవ్వవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకోవాలి. తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ నెయ్యి వేడెక్కగానే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కాజు బాదాంని వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. అప్పుడైతే మనకి చాలా క్రిస్పీగా టేస్టీగా వేగుతాయి. ఇప్పుడు ఇలా వేగుతున్న కాజు బాదాంలోనే ఇంకొక టేబుల్ స్పూను కిస్మిస్ని కూడా వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. అప్పుడైతేనే మనకి చాలా చక్కగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న ఈ కాజు బాదాం కిస్మిస్ని లో ఫ్లేమ్లో వేయించుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన వాటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ అందులో నెయ్యి ఉంది కదండి కడాయిలో, అదే నెయ్యిలో ఇప్పుడు 1 కప్పు తురిమిన క్యారెట్ని వేసుకోవాలి. మనం కొబ్బరి తురిమే దాంతో క్యారెట్ని తురుముకోవాలండి. నేను ఒక 2 క్యారెట్స్ని ఇలా సన్నగా తురిమాను అనమాట. ఇలా తురిమిన క్యారెట్ని సిమ్లోనే పెట్టుకొని ఒక 5-10 నిమిషాల పాటు పూర్తిగా వేయించుకోవాలి. మీకు నెయ్యి అదే కరెక్ట్గా సరిపోతుంది అనుకుంటే అందులోనే వేయించుకోండి, లేదు ఇంకొంచెం ఉంటే వేసుకోవచ్చండి. నేనైతే ఆల్రెడీ మనం డ్రై ఫ్రూట్స్ వేయించాం కదా, దాంట్లోనే వేసేసి ఫ్రై చేశాను. నాకు చక్కగా సరిపోయింది. మీకు ఒకవేళ ఇంకొంచెం కావాలి అనుకుంటే కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. వేసుకొని అందులో ఈ క్యారెట్ని అంతా ఫ్రై చేసుకున్న తర్వాత అది ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ వాటర్ని అదే కడాయిలో వేసేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా వాటర్ మరిగేటప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న సాబుదానాని, అంటే 1 అవర్ పాటు వీటిని నానబెట్టుకోవాలండి. ఇవి హాఫ్ కప్ అనమాట. మనం ఆల్రెడీ క్యారెట్ తురుము 1 కప్పు వేసుకున్నాం కదా, హాఫ్ కప్పు సాబుదానాని 1 అవర్ పాటు ముందే నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే ఇలా మెత్తగా అయిపోతాయి. మనం నీళ్లు మరిగించుకున్నప్పుడు ఈ నానబెట్టుకున్న సాబుదానాన్ని అందులో వేసుకోవాలి. వేసుకుంటే మనకు అవి చాలా సాఫ్ట్గా ఉడికిపోతాయి. మనం 1 అవర్ పాటు నానబెట్టుకుంటేనే వాటర్లో వేయగానే సాబుదానా అనేటివి చాలా త్వరగా దగ్గరగా అయిపోతాయి. తర్వాత చాలా త్వరగా ట్రాన్స్పరెంట్గా అయిపోతాయి. చూసారా ఎంత త్వరగా అయిపోయాయో. మనకి ఒక 5 నిమిషాలలోనే ఇలా మొత్తం చేంజ్ అయిపోతుంది అనమాట. ఇలా తయారైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి నెయ్యిలో క్యారెట్ తురుము, అది అందులో వేసేసుకోవాలి. వేసుకొని ఇదంతా కూడా పూర్తిగా సాబుదానాలో కలిసేలాగా కలుపుకోవాలి. మనం క్యారెట్ వేయగానే కలర్ అనేది కొంచెం ఎల్లో కలర్లోకి చేంజ్ అవుతుందండి. పాయసం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం చాలా క్విక్గా కూడా దీన్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు పూర్తిగా దగ్గరగా అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు బెల్లంని వేసుకోవాలి. నేను ముప్పావు కప్పు వేసానండి. మేము కొంచెం తక్కువగా తింటాము. మీరు పర్ఫెక్ట్గా స్వీట్ బాగా ఉండాలి అని అనుకుంటే 1 కప్పు బెల్లంని వేసుకోండి. మళ్ళీ బెల్లం కూడా మనం తినే స్వీట్ని బట్టి వేసుకోవాలండి. పాలు కూడా మనం తినే కన్సిస్టెన్సీని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా బెల్లం వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటే పూర్తిగా దగ్గరగా అయిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. వేడి మీద మనం పాలు అనేటివి వేయొద్దు. పూర్తిగా దీన్ని చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన దాంట్లో మనం ఆల్రెడీ కాగబెట్టుకుని చల్లారబెట్టుకున్న పాలని వేసుకోవాలి. మనం తినే కన్సిస్టెన్సీని బట్టి పాలు అనేటివి వేసుకోవాలండి. పాలు చాలా చిక్కగా ఉండాలి. అలా ఉంటేనే ఖీర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా కూడా మనం ఖీర్ తయారు చేసుకున్నప్పుడు పాలు చాలా చిక్కగా ఉంటేనే ఖీర్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు నేను ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ని వేసానండి. అది క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. మీరు ఈ టైంలో ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ని వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఇంకొన్ని పాలని నేను కలుపుతున్నాను. ఇలా పాలని వేసేసి కలుపుకున్న పాయసం పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఈ పాయసంలో వేసుకోవాలి. మనం తినేదాన్ని బట్టి డ్రై ఫ్రూట్స్ని కలుపుకోవచ్చండి. ఎన్నైనా కూడా వేసుకోవచ్చు. ఎంత ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే మనకి పాయసం అనేది అంత టేస్టీగా ఉంటుంది. నచ్చిందా అండి క్యారెట్ సాబుదానా పాయసం? ఎంతో టేస్టీగా ఉండే ఈ పాయసాన్ని మీరు ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో మీ పిల్లలకి చేసి పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే Lekha's Recipes ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.